ఛానల్లోకి స్వాగతం. ఈ రోజున మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారం రోజున అయితే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ బుధవారం రోజున ఈ యొక్క పదార్థాన్ని తినండి చాలు, మీకు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. శివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారు ఏ పదార్థం తినడం వల్ల వీరికి శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో, అలాగే వీరు ఎన్నడి చూడని సంపదని కూడా చూస్తారు. అంతటి అదృష్టవంతులు వీరుగా మారిపోతారు. కనుక చిన్న పదార్థం ఏంటిది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. వీరి రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారి యొక్క గోచారాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాల ప్రకారం ఈ రాశి వారికి గోచారం అయితే అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ రాశివారు అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అంటే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని వీరు తపన పడుతూ ఉంటారు. ఇక ఈ సింహరాశి వారికి అదృష్టం అయ్యే అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతి చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకి సరిపోతుంది, ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నాం, మీ స్వంత ఇంటికి వెళ్ళాలని నెరవేర్చుకోవాలకపోతున్నాం, అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ కోరిక తీరటం లేదు, విన వీటన్నిటికి కూడా కారణం మీకు సరిపడ డబ్బు లేకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది ప్రధానం. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు ముఖ్యం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం.
ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి కూడా హహర్షులే శ్రమిస్తారు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే ఈ సమస్యలు ఇంటికి పరిష్కారం మీకు ఈ సమయంలో అయితే లభిస్తుంది. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీనైతే బుధవారం రోజున మీకు శివుడి యొక్క అనుగ్రహం అనేది ఈ చిన్న పదార్థం తినడం వల్ల మీకు జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో ఈ చిన్న పని చేయటం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా మీరు బయటపడడానికైతే అవకాశం అయితే లభిస్తుంది. కనుక మీరు బుధవారం రోజున ఏం చెయ్యాలి అంటే శివుడు అభిషేక ప్రియుడు కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శివుడికి మీ ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేయండి. ఆ అభిషేకంలో చిన్న కటిక బెల్లంని వేసుకొని మీరు దాన్ని తినండి. కనుక శివుడికైతే అభిషేకం చేయడం అయితే మర్చిపోకుండా ఆ కటిక బెల్లంని దాంట్లో వేసుకొని ఆ బెల్లం ముక్కని మీరు తినడం వల్ల మీకు శివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మీరు జీవితంలో ఎన్నడూ చూడని సంపదన మీరైతే చూస్తారు.